నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu channel. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు మీకు అందరికీ చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నానండి. Watsapp లో మీరందరూ చాలామంది Watsapp లో కానీ, నాకు టెలిగ్రామ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ అందరూ అడుగుతున్నది మేజర్ ఇష్యూస్ ఏంటంటే, ఇప్పట్లో చూస్తున్నది ప్రతి ఒక్కళ్ళకి relationship లో ప్రాబ్లం ఉంది మరియు మీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఫైనాన్షియల్ problems, మీ కెరియర్లో ప్రాబ్లం, జాబ్ దొరకడం లేదు, పెళ్ళి కుదరడం లేదు, husband wife like fightings, conflicts, ఇలాంటి problems ఉన్నాయి. దీనికి పరిష్కారం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ problems ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే తల్లిదండ్రి మీద ఎక్కువ మందికి ఇష్యూస్ ఉన్నాయి. ఎప్పుడైతే మన తల్లి మీద మనకు ఇష్యూస్ ఉంటుందో, కంప్లైంట్స్ ఉంటాయో, అప్పుడు మన లైఫ్లో ఉన్న రిలేషన్షిప్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది, problems వస్తాయి, అండర్స్టాండింగ్ ఉండదు, ఎప్పుడు పోట్లాడుతుంటాం ఇలా. ఇక తండ్రి మీద కంప్లైంట్స్ ఉంటే ఆర్థిక సమస్యల మీద దెబ్బ పడుతుంది, డబ్బులు ప్రాబ్లం, అప్పులు, డబ్బులు ఎవరి దగ్గర తీసుకున్నామో వాళ్ళకు ఇవ్వలేకపోవడం, ఎవరి దగ్గర ఎవరు మనకి ఇవ్వాలో వాళ్ళు ఇవ్వట్లేదు, జాబ్ దొరకట్లేదు, దొరికిన జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు, ఇలాంటి problems వస్తాయి. సో దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పే చెప్పడానికి ముందు ఇంకొక విషయం చెప్తానండి. తల్లిదండ్రి అంటే ఎవరు? దేవుళ్లతో సమానం. వాళ్ళ లేకుంటే మనం లేము కదా. కాబట్టి తల్లిదండ్రి మీద ఎవరు కంప్లైంట్స్ పెట్టుకోకండి. కొందరికి తల్లిదండ్రితో ప్రేమ దొరకుండకపోవచ్చు, కానీ అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం అలాంటిది, వాళ్ళ తండ్రి తల్లిదండ్రి వాళ్ళకు అవే ఇచ్చారు. కొందరికి ఏమవుతుంది, వాళ్ళ తల్లిదండ్రి నుండి వాళ్లకు ప్రేమ దొరికిండదు, వాళ్ళు ట్రామాటిక్ చైల్డ్హుడ్ ఫేస్ అయింటారు. ఆ ట్రామాస్ వాళ్ళలో ఎంతగా ఉంటుందంటే వాళ్ళు పెద్దయి వాళ్ళ పేరెంట్స్ అయ్యే తర్వా అయిన తర్వాత వాళ్ళ పిల్లలకు సేమ్ ట్రామా ఇవ్వడం మొదలెడతారు. ఇంకొందరికి ఏమవుతుంది అంటే వాళ్ళ పేరెంట్స్ తోటి చాలా మంచి బాండింగ్ ఉంటుంది, కానీ చిన్న ఏజ్లో వాళ్ళ తల్లి లేదా వాళ్ళ తండ్రి చనిపోయి ఉంటారు. అది వాళ్ళ మనసును చాలా నొప్పించుంటుంది. అప్పుడేమవుతుంది, నేను నా తల్లి లేదా నా తండ్రికి ఇంత క్లోజ్గా ఉన్నా వాళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోయాక నాకు చాలా బాధ, లైఫ్లో ఏదో నాకు ఎవరు లేరు అనే ఫీలింగ్ వచ్చింది. సో నా పిల్లలకు నేను అంత క్లోజ్ కాకూడదు, నేను అంత క్లోజ్ అయ్యానంటే రేపు వాళ్ళు నన్ను వదిలి వదిలి వెళ్ళిపోయినా నేను వాళ్ళని వదిలి వెళ్ళిపోయినా బాధేస్తుంది, కాబట్టి వాళ్ళను నేను ఒక డిస్టెన్స్లో పెట్టాలి అని స్ట్రిక్ట్గా పెంచడం మొదలెడతారు.
సో ఇలా వేరియస్ రీజన్స్ ఉంటాయి. సో మీరు మీ తల్లిదండ్రితో మీ relationship ఎలా ఉంది ఒకసారి చూసుకోండి. మీకు ఏ ఏ కంప్లైంట్స్ ఉన్నాయి మీ తల్లితోటి లేదా మీ తండ్రితోటి అని చూసుకోండి. ఏవైనా కంప్లైంట్స్ ఉన్నట్లయితే దాన్ని ఇమీడియట్గా మీరు వాళ్ళని క్షమించేసి వాళ్ళని మీ థాట్స్ నుండి రిలీజ్ చేసేసేయండి. ఎందుకంటే తల్లి తండ్రి మీద ఎప్పుడైతే మనకి ఇక్కడ కంప్లైంట్స్ ఉంటుందో మన గుండెలో, అప్పుడు మన మేనిఫెస్టేషన్స్ జరగవు. అది కాకుండా మన లైఫ్లో ఏది ముందుకు ముందుకు జరగదు, వెళ్ళదు. రిలేషన్షిప్స్లో తల్లి మీద ప్రాబ్లం ఉన్నప్పుడు హస్బెండ్ వైఫ్ పోట్లాడడం, అత్త అత్త మామలతో కుదరకపోవడం, ఇలా ఫ్యామిలీలో ఎవరితో అయినా కాన్ఫ్లిక్ట్స్ ఉండడం జరుగుతుంటుంది. తండ్రి మీద కోపం ఉన్నప్పుడు ఇందాక చెప్పినట్లు ఆర్థిక సమస్యలు, జాబ్ సమస్యలు ఇలా ఉంటాయి. సో మీరేం చేయండి, వాళ్ళని క్షమించేయండి. అలా అని క్షమించి వాళ్ళతో వెళ్ళి బాగా మాట్లాడండి అని నేను చెప్పను. వాళ్ళు ఎలా ఉన్నారో అలా అక్సెప్ట్ చేసేసేయండి. ఎందుకంటే వాళ్ళు లేకుంటే మీరు లేరు కదా. సో మీ తల్లి మీద మీ తల్లి మీద మీకు ఏ ఏ కంప్లైంట్స్ ఉన్నాయో వాటిని యాజ్ it ఈస్గా లెటర్లో రాసేసేయండి. మీ తల్లి మీద ఒక్కోసారి ఏమవుతుంది, తల్లిదండ్రితో మీ బాండింగ్ బాగుంటే కూడా వాళ్ళ మీద కొన్ని కంప్లైంట్స్ ఉండొచ్చు మీకు. లైక్ మా మా తల్లి చాలా మంచి ఆవిడ, కానీ చాలా సాఫ్ట్గా ఉండేది. ఆవిడ అంత సాఫ్ట్గా ఉండే ఉండడం వల్ల నేను కూడా ఇంత సాఫ్ట్గా ఉన్నాను. నేను ఇప్పుడు సాఫ్ట్గా ఉండడం వల్ల అందరూ నన్ను తొక్కేస్తున్నారు, లైక్ అందరూ నన్ను డామినేట్ చేసేస్తున్నారు. ఇలాంటి problems, ఇవి కూడా కంప్లైంట్సే కదండి. సో ఇలా మీ తల్లితో మీ తండ్రితో ఏ problems ఉన్నాయో, ఏ కంప్లైంట్స్ ఉన్నాయో వాటిని నీట్గా ఒక పేపర్ మీద యాజ్ it ఈస్గా రాసేసేయండి. లెటర్, my dear అమ్మ, my dear నాన్న అని రాసి సెపరేట్ సెపరేట్గా, అమ్మకు సెపరేట్గా నాన్నకు సెపరేట్గా రాసేసి మీరు దాన్ని కాల్ చేసేయండి. కాల్ చేసి ఆ బూడిదను తీసుకెళ్ళి ఆకాశానికి చూపించి thank you universe చెప్పి ఉఫ్ అని ఊదేసేయండి. ఇది ఎందుకు అని చెప్తాను. మీరు అలా రాసినప్పుడు ఏమవుతుంది, మీ ఇన్నర్ చైల్డ్ గమనిస్తుంటుంది. మీరు ఇక్కడ ఏమైతే పెట్టుకున్నారో ఆ భారాన్ని దించేసుకుంటున్నారు. పేపర్ మీద రాసినప్పుడు ఇన్నర్ చైల్డ్ చూస్తుంది, ఓకే ఇవంతా ఇక్కడ ఉన్నట్టుది రాస్తున్నారు అని. దాన్ని కాల్చి మీరు బూడిదను ఆకాశానికి ఊదడం వల్ల ఇన్నర్ చైల్డ్కి తెలుస్తుంది, ఇక్కడ నుంచి మీరు తీసేశారు కంప్లీట్గా, ఇక్కడ ఏది మీరు కంప్లైంట్ ఉంచుకోలేదని ఇన్నర్ చైల్డ్కి తెలుస్తుందండి. కాబట్టి ఈ ఒక్క ఈ పనిని చేయండి. పేరెంట్స్ మీద మాత్రమే కాదండి, అత్తామామలు మీ హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న లేదా మీ వైఫ్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతోటి మీకు ప్రాబ్లం ఉన్నా కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా మనకు తల్లిదండ్రితో సమానమే కదండి, వాళ్ళ మీదే ఎక్కువగా యూజువల్లీ అందరికీ problems ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉండదు, కంప్లైంట్స్ ఉంటాయి. ఏం కంప్లైంట్స్ ఉందో దాన్ని యాజ్ it ఈజ్గా పేపర్ మీద రాసేసి కాల్చేసేయండి. కానీ మీరు పేపర్ మీద కాల్చి పడేసిన తర్వాత మళ్ళీ అదే కంప్లైంట్స్ తోటే ఉండద్దండి. ఆ కంప్లైంట్స్ని ఇక్కడి నుంచి తీసేశారు, వాళ్ళు ఎలా ఉన్నారో యాజ్ it ఈజ్గా వాళ్ళని అక్సెప్ట్ చేసేసేయండి. మీ తల్లి ఎందుకు అలా ఉంది, మీ తండ్రి ఎందుకు అలా ఉన్నారు, మీ అత్తయ్య ఎందుకు ఇలా ఉన్నారు, మీ మావయ్య ఎందుకు ఇలా ఉన్నారు, వాళ్ళ చైల్డ్హుడ్ అలా ఉండుంటుంది, లేదా వాళ్ళు కోడలిగా వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారు వాళ్ళతో అలా బిహేవ్ చేసి ఉంటారు. ఇలాంటివి అర్థం చేసుకుని వాళ్ళు ఎలా ఉన్నారో యాజ్ it is వాళ్ళను అక్సెప్ట్ చేసేసుకుని వాళ్ళతో ఏ గొడవలు పెట్టేసుకోండి పెట్ట పెట్టుకోవద్దండి. వాళ్ళని అక్సెప్ట్ చేసుకున్న తర్వాత, వాళ్ళని అర్థం చేసుకున్న తర్వాత మీకు గొడవలే రావు అసలు. కాబట్టి పేరెంట్స్ మీద, అత్తయ్య మావయ్యల మీద మాత్రమే కాదండి, ఇంకా మీకు ఫ్యామిలీలో ఎవరి మీదైనా ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా, మీ పిల్లలు లేదా మీకు అత్తయ్య మావయ్య పిన్ని బాబాయ్ కజిన్స్ ఇలా ఎవరున్నా ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్ మీద కూడా ఏదైనా కంప్లైంట్స్ ఉన్నప్పుడు రాసేసేయండి. రాసేసి మీరు అది ఇక్కడి నుంచి తీసేసేయండి. రిలేషన్షిప్స్, ఏ relationship మీద మీరు ఇక్కడ బరువును ఉంచుకోవద్దండి. ఎందుకంటే ఇక్కడ మీరు బరువుని పెట్టుకున్నంత మీ లైఫ్లో బ్లాకేజ్ అవుతుంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి తీసేయండి, అప్పుడు అన్నీ మీ లైఫ్లో కుదురుతుంది. నీట్గా ఒక దా ఏ ఏదేది ఏ ఎక్కడుండాలో ఎలా ఉండాలో అలాగే కుదురుతుంది. కాబట్టి ఇమీడియట్గా మీరు పేపర్ తీసుకోండి, పెన్ తీసుకోండి, ఇలా రాయండి. ఇంతే కాదండి, మీ పూర్వీకులకు కూడా, పూర్వీకులు మన జీవితంలో చాలా పెద్ద పాత్రను వహిస్తారు. పూర్వీకులు అంటే ఎవరు? మన తల్లి, వాళ్ళ తల్లి, వాళ్ళ తల్లి, ఇలా ఏడు తరాలు. తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, ఇలా ఏడు తరాలు. ఈ ఏడు తరాలలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళ నుండి మనకు ఇప్పుడు మీ కరెంట్లీ మీ ప్ర మీ లైఫ్లో ఏ problems జరుగుతుందో అది వాళ్ళ నుండి ఎవరి నుండి వచ్చిందో తెలీదు. కాబట్టి ఏదైనా శాపంగా వచ్చిండొచ్చు, ఏదైనా డిఎన్ఏ ద్వారా వచ్చిండొచ్చు, జీన్స్లో నుంచి వచ్చిండొచ్చు. కాబట్టి పూర్వీకులకు కూడా లెటర్ రాయండి. పూర్వీకులకు ఏమని రాస్తారు? నా ప్రియమైన పూర్వీకులారా, అనేసి మీ లైఫ్లో ఇప్పుడు ఏ problems ఉందో యాజ్ it ఈస్గా దాన్ని రాయండి. ఇప్పుడు నా లైఫ్లో ఇలాంటి problems జరుగుతుంది, ఇది ఎందుకు ఇలా జరుగుతుందో నాకు తెలియట్లేదు, ఇదేమైనా మీ తరపు నుండి శాపంగా వచ్చున్నా, జీన్స్లో వచ్చున్నా, దయచేసి దీన్ని ఇక్కడితో ఆపేయండి, మమ్మల్ని ఈ శాపం నుండి విముక్తులుగా చేయండి. మేము సంతోషంగా ఉంటే మేము మీ పిల్ల పిల్లలమే కదా, మేము సంతోషంగా ఉంటే మీకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. కాబట్టి మాకు తెలుసో తెలియకనో ఏదైనా తప్పులు చేసుంటే మమ్మల్ని క్షమించండి అని అడిగి, మాకు కష్టం ఉన్నప్పుడంతా మేము మిమ్మల్ని తలుచుకుంటాము, మీరు తప్పకుండా మాకు సహాయం చేస్తారని నమ్ముతున్నాము అని చెప్పి లెటర్ రాసి ఆ లెటర్ని కూడా కాల్ చేసేయండి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు అనేవాళ్ళు ఎక్కడుంటారండి? ఇలా ఖాళీ స్పేస్ ఎక్కడ ఉన్నా అక్కడ ఉంటారు పూర్వీకులు, మనకు కనపడరు, వైబ్రేట్ అవుతూనే ఉంటారు. మనం ఇలా రాయడం వల్ల వాళ్లకు మనం మెసేజ్ ఇచ్చినట్లు అవుతాం. తప్పకుండా ఎన్నో problems నుండి మీరు బయటపడతారు, మిరాకిల్స్ జరుగుతుంది మీ లైఫ్లో. కాబట్టి ఇమీడియట్గా మీరు మీ తల్లి తండ్రి ఇంకా పూర్వీకులు మరియు ఇంకా ఎవరెవరిపైన మీకు ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళందరి మీద ఏముందో ఇష్యూస్ యాజ్ it ఈస్గా రాసేసి వాళ్ళని క్షమించేసి వదిలేసేయండి. వాళ్ళు ఎలా ఉన్నారో యాజ్ it ఈస్గా వాళ్ళను అక్సెప్ట్ చేయండి. ఇంతటితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం స్నేహితులారా. Thank you so much.